Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి అయితే మార్నింగ్ అనమాట. సెవెన్ ట్వెల్వ్ అవుతుంది టైం వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇక మా ఆయనకైతే లంచ్ బాక్స్ అండి. ఆఫీస్కి వెళ్తాడట, ఇలా తొందరగా వెళ్తున్నాడు. సో రైస్ రెడీ చేశాను, అలాగే పెరుగు పెట్టేశాను అనమాట బాక్స్లో. అంటే ఆయనకు ఒక నాలుక చెడింది కదా, సో కారం ఏం తినాలనిపించట్లేదట. సో అంటే కారం తింటే మనకు మండుతుందట, అందుకే ఇక పెరుగుతోటి తినేస్తాడు. సో అలాగే గట్క జొన్న గట్క చేస్తున్నాను అనమాట ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి తనకి. అదే గట్క ఇలా ఉడకబెట్టేసి చల్ల పోసేసి ఉప్పు వేసి ఉప్పు వేసిన ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెడుతున్నా. ఇగో చల్ల పోసిన, చల్ల కలిపితే అయినాక గతం అయినట్టే తాగుతాడు. ఇదైతే చలవ కదా అనేసి. అలాగే ఇటు సైడ్ పాలు పెట్టేసి రెడీ అయ్యి. మానిపప్పు కూడా లేచింది, ఆమె ప్రయోగాలు చేస్తాను.
ఏ ఆగు బిడ్డ, ఏంది బిడ్డ ఎందుకంటే చేస్తున్నది?
చల్ల
ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా మాని పాపనైతే స్కూల్కి అయితే తీసుకొచ్చానండి. అంటే ఇంకా మా ఆయనకు మార్నింగే వెళ్ళాలి అనేసానంటే ఇంకా నేనే తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్గా తనకి నైన్కు అంటే స్కూలు, ఆఫ్టర్నూన్ అంటే హాఫ్ డే స్కూల్స్ కదా, మళ్ళీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఈమెకు ఎగ్జామ్స్ ఏం రాస్తుందో ఏమో కానీ సర్లే ఇంకా ఆయన ముందే వెళ్ళిపోయాడు కదా, నన్ను డ్రాప్ చేయమన్నాడు. సో ఇంకా నేనైతే తీసుకొచ్చాను. ఆటోస్ అయితే ఒక్కటి దొరకలేదండి, ఇంకా నడుచుకుంటూనే రావాల్సి వచ్చిందనమాట. ఇంకా స్కూల్కి అయితే దించేసాను. మళ్ళీ ఆఫ్టర్నూన్ కూడా నేనే తీసుకొని రావాలన్నమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అయితే అయిపోతుంది అనమాట.
బాయ్
మళ్ళీ ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకురావాలి. ఎండలు అయితే మరీ ఘోరంగా ఉన్నాయండి అసలు చాలా. ఒక్కోసారి ఆటోస్ దొరుకుతున్నాయి, ఆటోకే వెళ్దామనేసి వెళ్తాను. కానీ రా వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడు వచ్చి ఇంకా వెళ్ళేటప్పుడు మార్నింగ్ స్కూల్కి అయితే మా ఆయన తీసుకెళ్తాడు, వచ్చేటప్పుడే నేను తీసుకురావడం అనమాట.
నాని
ఒక్కోసారి ఆటోస్ దొరకవు, ఒక్కోసారి దొరుకుతాయి అన్నమాట. సో ఇంకా ఒక్కోసారి దొరకనప్పుడు నడుచుకుంటూ రావడమే ఎండలో, ఏం చేస్తాం తప్పదు కదా. సో ఇదిగోండి వాళ్ళ క్లాస్ అనమాట.
ఆడ కూర్చో.
అందరు వచ్చేసిర్రు, మానిపాపే లేట్ అనమాట. ఏం రాస్తుందో ఏమో అండి ఎగ్జామ్స్ అయితే, చూడాలి ఏమవుతుందో ఏంటో. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నర్సరీలోనే కూర్చోబెడతారట. అంటే కొన్ని మంత్స్ వరకు తనకి కూడా ఏం రావు కదా ఇంకా రాయడం గిన, ఓన్లీ కొన్ని లెటర్స్ మాత్రమే రాస్తుంది అనమాట. జీ వరకు రాస్తుంది అంతే. వన్ టూ త్రీ చెప్పడం అయితే ఓకే, అన్నీ వస్తున్నాయి, రాయడమే ప్రాబ్లం అనమాట. రాయడమే రావట్లేదు. ఇంక ఈ సమ్మర్లో నేర్పించాలి తనకు. ఇక్కడ వచ్చేసి అయితే పంచముఖ ఆంజనేయ స్వామి మంగళవారం కదా, సో దర్శనం చేసుకుందాం అనేసి అయితే టెంపుల్కి అయితే వచ్చాను అనమాట.
పాపనైతే స్కూల్కి అయితే డ్రాప్ చేసేసి వచ్చేసాను అనమాట. మా ఆయన ఇవాళ తొందరగా వెళ్ళిండు, ఎందుకంటే ఆయనకి ఆడిట్ ఉందంట.
మాన్విని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి.
సో వర్క్ ఎక్కువ ఉంటుంది అనమాట ఆడిట్ టైంలో, అందుకే వెళ్ళిండు అనమాట తొందరగా. ఇక నన్ను తీసుకెళ్తావా అనేసి అంటే తీసుకెళ్తలే అనేసి అన్నాను. ఇంకా మేము తీసుకెళ్ళి తోలేసి వచ్చేటప్పుడు అయితే ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. చూపిస్తా, బాగా ఫ్లవర్స్ ఉన్నాయి మార్నింగ్ కదా, ఈవినింగ్ అయితేనేమో ఉండవు అనమాట. నైన్ థర్టీనే కదా, కొందరేమో పూజ చేస్తారు తొందరగా, కొందరేమో లేట్గా చేస్తారనమాట.
సో పూలు అయితే చాలా ఉంటాయి, ఎక్కడ చూసినా పూలు మంచిగా కనిపించాయి అనమాట. అన్నీ తెంపుకోకుండా కొన్ని కొన్ని అయితే తెంపుకొచ్చుకున్నా. మరి తిట్టుకుంటారు కదా, వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటుందేమో, ఈవినింగ్ వెళ్ళేసరికి ఉండవు అనమాట. సో వాళ్ళు తెంపుకుంటారు, వేరే వాళ్ళు వచ్చి తెంపుకుంటారు, మనలాగా తెలియదు. కానీ కొన్ని కొన్ని అయితే తెంపుకొని వచ్చినాయి అనమాట. ఈసారి ఫుల్ పూలైనా కింద వాళ్ళకి కూడా ఇచ్చిన కొన్ని పూలు, ఓనర్స్ ఉంటారు కదా వాళ్ళకి. అలాగే మిషన్ వాషింగ్ మిషన్ ఆన్ చేసి వెళ్ళాను అనమాట. బట్టలు వేసాను, మార్నింగ్ వేసానులేండి, స్నానం చేయకముందే ముందే వేసేసి తర్వాత మనము బాత్ చేస్తాం అనమాట. సో అవి అయిపోయినాయి. అలాగే ఇంకా నాకు టిఫిన్ వచ్చేసి గట్టిగా ఉంది చూడండి, అదే తాగుతాను నేను. ఇంకా చూడండి మా ఇంకో తాగుతుందేమో అనేసి అనుకున్నా, తాగలేదు. ఇంకా మా ఆయనకు పెట్టించిన, ఇంకా నేను తాగుతాను మిగతాది. అలాగే పాలు నిన్నటి నైట్ వస్తాయి కదా పాలు, ఇంకా అవైతే స్టవ్ మీద పెట్టేసిన. ఇంకా పాలు ఇచ్చబెట్టాయి అంటే గతం ఇంకా టీవీ దగ్గర కూర్చున్నామంటే సీరియల్స్ అమ్మయ్య కూర్చున్నామంటే ఇంకా లేవమన్నమాట. గంట గంటన్నర దాకా సీరియల్స్ మూడు నాలుగు చూడాలి కాబట్టి ఇంకా అవి అయిపోయేసరికి ఈజీగా ఒక్కొక్కటి హాఫ్ అన్ అవర్ ఉంటుంది, ఈజీగా గంటన్నర పడుతుంది. సో ఇంకా అదే టైం పాస్ అనమాట. సండే అయింది కాబట్టి నిన్న ఇవాళ సీరియల్స్ సండే వస్తే బోర్ బోర్ కొడుతుంది అనమాట. సీరియల్స్ ఉండవు కాబట్టి ఏదో అనిపిస్తుంది అనమాట, అలవాటు అయింది అనమాట సీరియల్ చూడడం. పాలు ఇచ్చబెట్టే అంటే మనం పోయి టీవీ దగ్గర కూర్చుందాం, ఇది తాక్కుంటే చూస్తే ఇంకా బాదం కూడా తీసుకెళ్తా. రోజు నానేస్తున్నామండి మాని పాపకు నాకు ముగ్గురికి తలా నాలుగు అన్నట్టుగా నానేస్తున్నాం అనమాట. రోజు కంపల్సరీ తింటున్నాం బాదం అయితే. మీకు ఫ్లవర్స్ చూపిస్తాగండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అయిపోతుంది, కాసేపు ఆగి పెడతా, ఇప్పుడే కాదు అన్ని దేని దానికి డబ్బాలలో పెట్టాలి కదా. ఇవన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట చాలా ఫ్లవర్స్. వీటిని ఏమంటారు, వినాయకుడికి చాలా ఇష్టం అనమాట ఈ ఫ్లవర్స్. ఇవి ఉంటాయి చూడండి ఇవి. అలాగే ఇవి కూడా చాలా ఉన్నాయన్నమాట. ఈ తెల్ల పూలే ముద్ద ముద్ద అనమాట ఇవి వచ్చేసి. అలాగే ఇవి గన్నేరు పూలు ఉంటాయి చూడండి అవి. అలాగే ఇంకొన్ని మల్లెపూలు కూడా కొన్ని తీసుకొచ్చుకున్నాను, ఒక టెన్ దాకా తెంపుకున్నాను లేండి మల్లెపూలు. రేపు మంగళవారం లక్ష్మీదేవికి పెడదామనేసి తెంపుకున్నాను అనమాట. ఓకేనా, ఇదండి మార్నింగ్ మార్నింగ్ అయితే మళ్ళీ పన్నెండున్నరకి వెళ్ళి తీసుకురావాలి. ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనమాట తనకి, వన్ వీక్ అవుతుంది స్టార్ట్ అయ్యి. మొన్న ఇక ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి, ఇంకా మళ్ళీ ఇవాళ వెళ్ళిందనమాట. ట్వంటీ వరకు ఉన్నాయన్నమాట. ఇక మళ్ళీ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారో ఏమో, ట్వంటీ వరకు ఎగ్జామ్స్ అండి. ఆమె ఏం రాస్తుందో ఏమో కానీ ట్వంటీ వరకు అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎప్పుడు హాలిడేస్ వస్తే అడగాలి, అసలు అడుగు అయితే లేదు. ఎప్పుడు వెళ్ళినా కూడా ఫస్ట్ వెళ్ళడం, తోలేసి రావడం, తీసుకుని రావడం ఇదే అవుతుందన్నమాట. అమ్మా ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. మళ్ళీ పన్నెండున్నరకు మళ్ళీ వెళ్ళాలి మా దగ్గరికి వచ్చినామంటే తినేసి పడుకోవడం. ఇవాళ కర్రీ ఏం లేదండి, ఎగ్గు టమాటా నిన్న అట్లనే ఉంది, రైస్ తినలేదండి నిన్న నేను అసలు. అదే ఉంది, అదే తినేస్తాం, పడుకుంటాం కదా. మళ్ళీ ఈవినింగ్ గురించి మళ్ళీ ఈవినింగ్ ఆలోచన, ఇప్పుడైతే ఏం లేదు. ఓకేనా, ఇదండి బ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.
ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, sri rama navami వ్లాగ్ అనమాట. రెండు ఒకే దాంట్లో పెట్టాల్సి వచ్చిందనమాట. ఇంకా అంటే ముందు రోజు కొంచెమే తీసాను వ్లాగు, సో అందుకే ఇంకా రెండు కలిపి పెట్టేద్దాం అనేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. నైటే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అంతా. కాకపోతే ముగ్గు వేయాలి అనేసి అంటే కొంచెం క్లీన్ అదే తడి చేయాలి కదా అనేసి తడి చేసేసి అయితే ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయానులేండి, అంత పనంతా అయిపోయింది. ఇంకా దేవుడికి నైవేద్యాలు అనేసి అంతే వడపప్పు, పానకం, చలిమిడి ఇవన్నీ చేసేద్దామనేసి అనుకుంటున్నాను. సేమియా వేద్దామనేసి అనుకున్నానండి, సేమియా కూడా వేద్దామనేసి అంటే టైం కుదరలేదన్నమాట. ఇది అయిపోగానే మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, మా ఆయనకు డ్యూటీ ఉంది. సో అందుకే ఇంకా తనకి కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని ఇంకా ఆ మూడు అయితే కంపల్సరీ చేయాలన్నమాట శ్రీరామనవమికి. వెంకటేశ్వర స్వామికైనా రాముల వారికైనా వడపప్పు, పానకం, అది మాత్రం కంపల్సరీ అనమాట. సో అందుకే ఇంకా రెండు అయితే చేస్తాను, అలాగే చలిమిడి కూడా చేసేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రైస్ ఒక్కటి పెడుతున్నానండి. మా ఆయనకు కర్రీ ఏం చెయ్యొద్దు అనేసి అనుకున్నాను, కానీ చేయాల్సి వచ్చిందిలేండి తర్వాత. ఇదిగోండి ఫస్ట్ అయితే నేను వడపప్పుకైతే నానబెట్టేసుకుంటున్నాను. ఈజీ అండి ఇది. ఇదైతే కాసేపు నానబెట్టేసి తీసి వాటర్లోంచి తీసి అలా కొంచెం బెల్లం అనేసి వేసేసి అదే నైవేద్యం అయిపోతుంది అన్నమాట. నేను చూపిస్తాను వడపప్పు, పానకం, ఇవి అలాగే చలిమిడి చేసేదంతా చూపిస్తాను మీకు. ఇదైతే ఫస్ట్ అయితే నానబెట్టేసుకున్నాం అనుకోండి, మిగతా చేసేసుకోవచ్చు. అంతలోకి ఇది నానుతుంది కదా, కొంచెం నాన్న సరిపోతుందిలేండి. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము ఏం చేద్దామో చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా లేట్ అయిపోయిందండి. వీడియో పోస్ట్ చేద్దాం అనేసి అంటే కుదరట్లేదు. ఈ జర్నీలు అవుతున్నాయి అన్నమాట నాకు. ఈ జర్నీల వల్ల ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళేసి వచ్చాను, తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏంటి హైదరాబాద్ వెళ్ళేసి వచ్చాను. ఈ జర్నీల వల్ల నాకు కూడా కొంచెం అంత తిరగడం వల్ల ఓపిక ఉండట్లేదు అన్నమాట. సో అందుకే ఇంకా లేట్ అయిపోతుంది వ్లాగ్ వచ్చేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే నేనైతే పానకం చేసుకుంటున్నాను. కొందరు ఏంటి అంటే వాటర్లోనే వేసేసి డైరెక్ట్ పెట్టేస్తారు. వాటర్లో బెల్లం అనేసి మిరియాలు వేస్తారు, కొంచెం శొంఠి అలా వేస్తారు. నేనేంటి అంటే అలాగే పెట్టేస్తాను, స్టవ్ మీద ఇట్లా చేయరనమాట, మసలు పెట్టరు. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఇలా కూడా చేయొచ్చు అనమాట. నేను వచ్చేసి ఇప్పుడు ఇలా బెల్లమును వాటర్ కలిపి స్టవ్ మీద పెట్టేసి ఆ బెల్లం కరిగేంత వరకు అలాగే ఉంచేసి తర్వాత దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసాను. నా దగ్గర అది లేదు, సొంటి లేకుండే యాలకుల పొడి వేసేసి ఇంకా అంతే అండి, అది రెడీ అయిపోయినట్టే పానకం కూడా. ఈజీనే లేండి రెండు చేయడము. చలిమిడి కూడా ఈజీనే అండి, పిండి కలుపుకోవాలి, అలా బెల్లము అవన్నీ వేసేసి నేను చూపిస్తాను, నెక్స్ట్ అదే చూపిస్తాను, ఇది అయ్యాక నెక్స్ట్ అదే అన్నమాట. ఇంకా ఇదిగోండి బియ్యపు పిండిలో కొంచెం బెల్లము అలాగే నెయ్యి వేసేసి, అలాగే మనము అదేంటిది యాలకుల పొడి కూడా వేసుకుంటే స్మెల్ అన్నమాట మంచిగా ఉంటుంది అనమాట యాలకుల పొడి.
ఇంకా పాకం రెడీ అయ్యేలోపు మనమైతే ఇంకా చలిమిడి అయితే రెడీ చేసుకుందాం. చలిమిడి అలాగే ఒకటి పిండి దీపం చేస్తాను అనమాట. ఇది వచ్చేసి బియ్యం పిండి. బియ్యం పిండిలో కొంచెం బెల్లం వేసేసి అలాగే కొంచెం నెయ్యి వేసేసి కలుపుకోవడమే. వాటర్ అంటే వాటర్తో కలుపుకోవచ్చు, లేదు అనేసి అంటే పాలతోటి కూడా కలుపుకోవచ్చు.
సో నెయ్యి ఇవన్నీ వేసేసి అయితే చేస్తున్నాను అనమాట. దీంట్లో నుంచే మనము చలిమిడి అనేసి తీసుకుంటాను నేను.
నేనైతే వాటర్తో కలుపుతాను. కొంచెం నెయ్యి వేస్తున్నాను.
కొందరు బనానా కూడా కలుపుతారు, బనానా నేను కలపట్లేనులేండి, బనానా కూడా కలపవచ్చు.
వేసేసి కలిపి తయారు చేసుకుందాం. అదే చలిమిడి దీపం అయిపోతుంది అనమాట.
నేను దీన్నే చలిమిడి, దీంట్లోనే దీపాలు ఒక మూడు రెండు ఏ మూడు వేస్తున్నాను, రెండు ఏమో గుర్తులేదండి, వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తున్నాగా చూస్తూ ఉండండి.
దీంట్లో ఇది కూడా వేయచ్చు, యాలకుల పొడి. చేసి పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇంకా
మొత్తం అయితే వ్లాగ్ అయితే తీసాను అనమాట.
మనం పానకంలో కూడా వేసుకోవాలండి. మనం పానకం చేసేదంతా కూడా మనం దీంట్లో వేసేసుకోవాలన్నమాట.
ఇదిగోండి కొంచెం యాలకుల పొడి కూడా నాకు స్టాక్ ఉంటుంది అనమాట.
అది
పొడి వేసేసుకొని పెట్టుకుంటాను సేమియా చేసినప్పుడు ఇక మళ్ళీ సపరేట్గా తీసుకొచ్చి దంచి మళ్ళీ అలా వేయడం కాకుండా కొంచెం పొడి వేసి ఒక స్టోర్ చేసుకున్నామంటే మంచిగానే ఆగుతుంది కొన్ని డేస్.
పిండి అయితే కలిపేస్తాను. నేను ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసుకొచ్చాను కదా, గట్టిగా ఉంది ఇట్లనే.
కొన్ని డేస్ కాదండి, కొన్ని మంత్స్ ఆగుతుంది అనమాట. నేను బయటనే పెట్టాను, చాలా డేస్ అవుతుంది, ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా అది చేసేసి బయటనే ఉంచుతున్నాను, మంచిగానే ఉంది.
పానకం కూడా రెడీ అయిపోయినట్టే అండి.
ఇదిగోండి పానకం కూడా ఇదిగోండి ఇలా మసులుతుంది, బెల్లం కూడా కరిగింది కదా, ఇంతే అండి, రెడీ అయిపోయినట్టే పానకం.
దీంట్లో కొంచెం లవంగాల పొడి వేసేసి లవంగాల పొడి, యాలకుల పొడి వేసేసి దించేసుకుంటే అయిపోతుంది అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పిండి అయితే కలపడం అయిపోయిందనమాట. నెయ్యి వేసాను కదండి, అంటుకోవట్లే అనమాట చెయ్యికి. కొంచెం వచ్చేసి నేను చూస్తున్నాను దీపాలకు ఎంత అవుతుంది ఏంటి, కొంచెం నైవేద్యంకి అయితే సరిపోతుందిలేండి. ఫస్ట్ వచ్చేసి దీపాలు అయితే చేస్తున్నానండి. ఇలా రౌండ్ చేసుకోవాలన్నమాట షేపు. అలా రౌండ్ చేసి ఒక వేలు అనేసి దాంట్లో పెట్టేసి ఇగో ఇలా దీపాన్ని అయితే ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఇలా అయితే ఒత్తుకుంటున్నాను అనమాట. పగలకూడదు అనమాట, పగిలితే మళ్ళీ అంటే మనం ఆయిల్ పోస్తే పగిలి మళ్ళీ సైడ్కు వస్తుంది కదా. సో అందుకే పగలకుండా మెల్లగా కొంచెం చేస్తూ ఉండాలి. నెయ్యి వేయడం వల్ల కొంచెం మంచిగా వస్తుందండి. కొంచెం ఎక్కువ వేసాను అనమాట నెయ్యి. సో దానివల్ల మంచిగా మెత్తగా ఉండేసరికి మంచిగా వస్తుంది అనమాట. మెత్తగా కలపాలి పిండి, మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలన్నమాట. దానికి మనము చెయ్యొచ్చేంత. ఇదిగోండి ఇలా కలిపి ఇలా చేస్తున్నాను అనమాట నేనైతే. దీ ఒక దీపాలు చేసేసి ఒక మూడు వేసాను అనుకుంటా, మూడా రెండా అర్థమవుతలేదు నాకు, తర్వాత చూద్దాము. దీంట్లోనే ఇంకా మనము చలిమిడికి అయితే తీస్తున్నాను అనమాట. అది కూడా మనం ఇంకా సపరేట్ దానికి కలుపుకోవాల్సిన అవసరం లేదనమాట. దీంట్లోనే ఇంకా చలిమిడి ముద్ద అనమాట. ఇంకా మనము ఇదిగోండి చలిమిడి ముద్ద కూడా రెడీ అయిపోయింది. మనం ఇవన్నీ నైవేద్యాలు దేవుడి దగ్గర పెడతాం కదండి, వాటి మీద తులసి దళాలు వేసుకోవాలన్నమాట. తులసి దళాలు కూడా ఉన్నాయి నా దగ్గర. నేను ఓన్లీ పానకంలోనే వేసాను అనుకుంటా, మిగతా వాటిలలో కూడా వేసుకోవాలి. యాక్చువల్గా నైవేద్యాలు ఏది పెట్టినా కూడా మనము దాంట్లో తులసి దళం అనేసి కంపల్సరీ వేసుకోవాలంట. అలా వేసుకుంటేనే నైవేద్యం పెట్టినట్టు అనేసి అని అంటున్నారు. నాకు కూడా తెలీదు, నాకు ఈ మధ్య తెలిసిందనమాట. అంటే మనము దీంట్లో వడ పానకం చేస్తే మాత్రం కంపల్సరీ దాంట్లో అయితే ఒక తులసాకు అయితే కంపల్సరీ వేసుకుంటాం అనేసి తెలుసు. అన్ని దై నైవేద్యాల మీద పెట్టుకోవాలనేసి మాత్రం నాకు తెలియదు అనమాట. ఏదైనా ప్రసాదం చేస్తే కూడా ఒక్కోసారి వేస్తాను నేను దాని మీద. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే నిన్ననే మేము బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా దానికి సంబంధించి రేపు పూజకు సంబంధించి అన్నీ తెచ్చుకుందాం అనేసి అయితే వెళ్ళాము. రాముల వారిది ఫోటో నా దగ్గర లేదండి, సో అన్నీ ఉన్నాయి కదా అది కూడా తెచ్చుకుందాం అనేసి అయితే వెళ్ళాను, తీసుకొచ్చుకున్నానండి. పటం నేను చూపిస్తాను ఏది తీసుకొచ్చుకున్నాను అంటే, ఇది ఈ పటమే ఉంటే మంచిది అనేసి అన్నారు. సో అందుకే ఇంకా నేను కూడా అదే తీసుకొచ్చుకున్నాను. రాముల వారిది పట్టాభిషేకంది, అలా పట్టాభిషేకం జరిగింది, ఆ పటం ఉంటే మంచిది అన్నారు. సో అదే తీసుకొచ్చాను అనమాట. నేను కొంచెం వాటర్ తోటి క్లీన్ చేసేసి గంధంతో పెట్టి గంధం పెట్టి పైన కుంకుమ పెడుతున్నాను అనమాట. గంధం పెట్టి పెడితేనే ఆగుతుంది అనమాట కుంకుమ, లేదు అనేసి అంటే కుంకుమ అసలు అంటుకోదన్నమాట. సో గంధం అయితే కలుపుతున్నాను ఒక గిన్నెలో కలిపేసి గంధం అయితే పెట్టి తర్వాత మనము కుంకుమతోటి అయితే పెట్టేస్తున్నాను. నేను చిన్నగా కొంచెం అలంకరణ చేద్దాం అనేసి అనుకున్నాను. గంధం చిన్న చిన్నగా బొట్లు పెట్టేసి దానిపైన కుంకుమ చిన్నగా, కొంచెం టైం పడుతుందండి అది, కానీ ఇంకా నాకు కుదరలేదనమాట. సో అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను, లేట్ అవుతుంది అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. సింపుల్గా ఇలా అయితే మనమైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్న కొబ్బరికాయ అయిన అరటి పండ్లు కొన్ని తీసుకొచ్చాను అనమాట. సో అవైతే అంతకుముందు యాపిల్స్ ఈయన తెచ్చి ఉండే, గ్రేప్స్ కూడా తీసుకొచ్చాము నిన్న కొన్ని. ఇంకా అవన్నీ దేవుడి దగ్గర పెడదాం కదా, మళ్ళీ కూర్చుంటే లేవకూడదు కదా పూజ స్టార్ట్ చేస్తే అనేసి ఇంకా దేవుని అన్నీ అంటే ఈ నైవే నైవేద్యంగా తీసుకొచ్చినవి అన్నీ కడుగుతున్నాను అనమాట. ఇంకా రాములో నెక్స్ట్ ఇదిగోండి యాపిల్స్ తీసుకొచ్చాను, అలాగే పొమగ్రనేట్ కూడా తీసుకొచ్చాను అనమాట. సో అవి కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ఇవన్నీ నిన్నటి అన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ముగ్గు అయితే క్లీన్ చేసేసుకున్నాను.
ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట.
ఇవన్నీ తీసేస్తాను అనమాట. అన్ని పట్టుకొని
తీసేసుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి.
తీసేసి సిద్ధం చేసేసుకున్నాను.
నిన్నటి పూలు ఒక్కటి కూడా ఉండకూడదంట దేవుడి దగ్గర.
సపరేట్ ఏం పెడతలేనండి, రాముల వారిని ఉంటేనే పెడదామనేసి అనుకుంటున్నాను అనమాట.
సో అన్నీ చూసుకుంటూ మెల్లగా తీయాలన్నమాట. అంటే కొందరు అంటారు కదా విగ్రహాలు కదలకూడదు మనము, అంటే మళ్ళీ కదిలినాయి అనుకోండి మళ్ళీ అవి కడిగి పెట్టాలి అనేసి అంటారు.
వాటర్ పోసి
మనం పువ్వులు పెట్టి పెట్టేటప్పుడు ఓకే, తీసేటప్పుడు మొత్తం ఎండిపోయి దాన్ని కతుక్కొని ఉంటాయి కదండి. సో తీసేటప్పుడు అవి కదులుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అవి మనం ఏం చేయలేము, అది తప్పదనమాట. ఇక అలా అయితే రోజు క్లీన్ చేయాల్సి వస్తుంది అనమాట. కానీ అది కష్టం కదా చేయడము. సో అందుకే చాలా వరకు ట్రై చేస్తూ ఉంటాను కదలకుండా చూడడానికి, కానీ అది కుదరదన్నమాట. కొన్ని చిన్న చిన్న పూలు పెట్టామనుకోండి, ఇలా మల్లెపూలు లాంటివి సన్నవి ఏదైనా పెట్టామనుకోండి అవి కదులుతూ ఉంటాయి అన్నమాట.
పూజ చేసుకుంటే ఎక్కడికక్కడ అయిపోతుంది, క్లీన్ చేసేసుకుంటాం కానీ మనము వేసుకోకుండా ఈజీగానే ఉంటుంది, కానీ కింద పెడితే ఏమవుతుంది అంటే
కింద పెడితే కొంచెం కింద పెడతాను, ముందు దేవుడికి కాళ్ళ ముందు పెడతాను, పైన కూడా పెడతాను.
సో మనకు ఉంటాయి అన్నమాట,
యాక్చువల్గా పైన పెట్టొద్దు అనేసి అని అంటారు దేవుడికి.
కదులుతూ ఉంటాయి ఏం చేస్తాం,
ఏమో అండి చాలామంది పెడతా ఉంటారు కదా, కిందనే పెట్టాలి పాదాల దగ్గర, పైన పెట్టొద్దు అనేసి అని అంటారు. కానీ అందరూ పెడతా ఉంటారు.
కింద పెడదాం అనేసి ఆలోచిస్తున్నాను, పైన పెడితే అయిపోతుంది కదా అనేసి.
సో నేను కూడా పెట్టేస్తాను అన్నమాట. కొన్ని ఏమో కింద పెడతాను, కొన్నికేమో మీద పెడతాను అనమాట స్వామివారికి దేవుళ్ళకి. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ తీసేసాను. ఇది క్లీన్ చేసేసుకున్నామంటే మనం పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా నైవేద్యాలు కూడా రెడీ అయిపోయాయి కదా, సింపుల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్లో రెడీ అయిపోయాయి అనమాట.
రాముల వారిది పెట్టుకోవాలనేసి ఏం లేదండి, అంటే ఉంటే అది పెట్టుకోవాలి. లేదు అనేసి అంటే
అవి వచ్చేసి పిండి మనం పిండి ప్రమిదలు కూడా మనం రెడీ చేసేసుకున్నాము.
అదే ఫోటో రాముల వారి కూడా ఉంటుందండి, పెట్టుకోవచ్చు. నా దగ్గర ఉంది, కాకపోతే నేనైతే ఇంకా రాముల వారిది కూడా ఉండాలి నాకు అనేసి నాకు కొంచెం ఇష్టం అనమాట ఎక్కువ రాముల వారు అనేసి అని అంటారు.
అలాగే శ్రీరామనవమి కాబట్టి తమలపాకులు తీసుకొచ్చుకున్నానండి. శ్రీరామ శ్రీరామ అని రాసి రాములవారి దగ్గర పెడదామనేసి తీసుకొచ్చుకున్నాను అనమాట.
వెంకటేశ్వర స్వామి, రాముల వారు, లక్ష్మీదేవి అంటే కొంచెం బాగా ఇష్టం అనమాట.
అవి కూడా చూపిస్తా ఉన్నాను, స్కిప్ చేయకుండా మాత్రం ఈ ఎండ్ వరకు అయితే వీడియో అయితే చూస్తూ ఉండండి.
రాముల వారు మా ఆయన పేరు కూడా రాము రాము అనేసి ఎందుకు పెట్టారు అనేసి అంటే వాళ్ళ తాతయ్య మా మామయ్య వాళ్ళ నాన్న అయోధ్యకి వెళ్ళొచ్చాక మా ఆయన పుట్టారంట. సో ఆ రాముల వారి పేరు మా ఆయనకైతే పెట్టిండట. ఇంకా పెళ్ళైన కాంచి కొంచెం రాముడు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం ఎక్కువైంది అనమాట. ఉండేది అప్పుడు కూడా కొంచెం ఎక్కువ అయింది అనమాట. సో రాములవారి కూడా ఉంటే అయిపోతుంది కదా మన దగ్గర అనేసి ఇంకా రాములవారి కూడా ఇంకా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఉన్నాయి ఇప్పుడు మనకు పటాలు, ఇది ఒకటే. ఇంకా ఫైనల్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ముగ్గు చేసేసుకొని ఇంకా అన్ని సిద్ధం చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందా పూజ అయితే చూడాలి, హాఫ్ అన్ అవర్ పడుతుందా వన్ అవర్ పడుతుందా అనేసి తెలియదు. ఫస్ట్ అయితే ముగ్గు అయితే వేసేస్తున్నా, శంకు చక్ర నామాలు వేస్తున్నాను అనమాట. ఈ రాములవారి పటానికి కూడా నామం పెడదామనేసి అనుకున్నా, కానీ మర్చిపోయాను. ఇప్పుడు పెడతాను మళ్ళీ. ఇది మంచిగా వస్తాయో ఏమైతే స్టెన్సిల్స్ మంచిగా ఉన్నాయని. కొంచెం ముగ్గు అనేది వేస్ట్ అవుతుంది. ఇది కొంచెం సైడ్కి వచ్చి మనం మన దగ్గర ఉంటుంది చిన్న డబ్బా, పెద్ద డబ్బా అయితే అలా కొంచెం చేసుకోవచ్చు. చిన్న ఉంటుంది కాబట్టి ఇది కొంచెం ముగ్గు వేస్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవి కూడా బాగానే ఉన్నాయండి, ఇవి కూడా మంచిగానే వస్తున్నాయి. మనం సంక్రాంతి అప్పుడు తెచ్చుకున్నాం కదా, సంక్రాంతి అప్పుడు నోముకున్నాం కదా అన్నమాట ఇది. ఇంకా రాములవారి ఫోటో నామం పెడదామండి ఇప్పుడు వచ్చేసి. అప్పుడే పెట్టాల్సింది కానీ పెట్టలేదు, మర్చిపోయాను. ఇప్పుడు పెడతాను ఏమైతే. జై శ్రీరామ్.
అతుక్కోవట్లేదు. ఇంకా మా ఆయనకైతే రైస్ కూడా సిద్ధమైందండి. ఇంకా ఆయనకు రైస్ చేసేసామంటే పచ్చడి పెట్టుకుని వెళ్తా అనేసి అన్నాడు వాళ్ళ ఒకరోజు. సర్లే అనేసి అన్నాను. ఇంకా నేను పెట్టాను కానీ ఇది కుంకుమ పెట్టాలండి. కుంకుమ సరిగ్గా రాలేదు, పర్లేదండి. ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టాలి, ఏం కాదండి, పెట్టేసుకున్నాను.
తమలపాకులపై srirama రాస్తున్నాను అనమాట.
దగ్గర వస్తే
తమలపాకులు పక్కన పెడతాను, దగ్గర దగ్గర వస్తుంది.
దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపో పాపం సంధ్యాదీపం నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద, శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
బయట శంకు పూలు కూర్చుని తీసుకురావా? తెంపుకురా, మర్చిపోయా.
కూడా కావాలి ఇప్పుడు.
ఆరోగ్యం ధన సంపద, శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద. వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే. దీపం నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద.
పాలు ఎక్కడ ఉన్నాయి? పాలు పాలు ఇవేనా?
దీపం జ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద. త్రిబుద్ధిర్వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శుభం కురు త్వం కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద. త్రిబుద్ధిర్వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే.
నేను పాలు తాగుతావా?
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మంగళవాణి లోకాలనే ఓంకార రూపం తల్లి నీ మహిమని చాటవమ్మి.
చూసారు కదా రాముల వారి. యాక్చువల్గా సపరేట్ పెట్టి చేసుకోవాలనేసి అనుకున్నాను, కానీ మళ్ళీ టైం ఎక్కువ అయిపోతుంది, అందుకే ఇంక ఇక్కడే పెట్టేసుకున్నాను, సెట్ చేసుకున్నాను అనమాట. పైన రాముల వారి పటం పెట్టేసి ఇంకా కింద విగ్రహం ఉంది కదండి నా దగ్గర, సో అది పెట్టేసాను అనమాట. ఇంకా చుట్టూ రెండే అండి పిండి ప్రమిదలు చేశాను. యాక్చువల్గా మూడు అనుకున్నాను నేను, కానీ రెండు అయిపోయాయి అనమాట, రెండే చేసేసాను అనమాట. ఇంకా నైవేద్యాలు కూడా పెట్టేశాను, అంతా అయితే అయిపోయిందండి. దండ వచ్చేసి నేను నిన్న కింద మా కింద చెట్టు ఉందన్నమాట మల్లెపూలది, సో అది తీసుకొచ్చాను. కొన్ని పూలు కొన్ని మొగ్గలు తీసుకొచ్చాను అనమాట. సో అవి రెండు కలిపి అయితే ఇలా కట్టేశాను అనమాట. తులసి దళాలు కూడా మాల కట్టాను, కొన్ని తీసుకొచ్చాను వీళ్ళ స్కూల్ సైడ్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను, కానీ అవి దండ కొంచెమే అయిందనమాట, కొన్నే దొరికాయి అన్నమాట. సో ఇలా పైన పెట్టేశాను, దండ వచ్చేసి ఇలా వేసాను అనమాట మల్లెపూలది. ఇంకా తమలపాకులు చూసారు కదా, శ్రీరామ అనేసి పైన పటం దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేశాను కదా, శ్రీ ఒక దాంట్లో, రా ఒక దాంట్లో, మా ఒక దాంట్లో ఇలా పెట్టేశాను. కింద వచ్చేసి ఇంకా మూడు పెట్టేశాను, శ్రీరామ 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 అనేసి ఒక మూడు ఇట్లలో మూడు తమలపాకులలో శ్రీరామ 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 అని రాసి కింద కూడా పెట్టేశాను అనమాట. నిజంగా మంచిగా కనిపిస్తుందండి ఇలా ఇలా పూజ మాత్రం చాలా మంచిగా చేసుకున్నాను అనిపించింది. ఇదిగోండి నైవేద్యాలు కూడా, పండ్లు కూడా నేను తీసుకున్నాను కదా, పండ్లు పెట్టేశాను, తాంబూలం కూడా పెట్టేశాను అనమాట రాముల వారికి. ఇంకా అలాగే లాస్ట్ కొబ్బరికాయ అనమాట. సో మనం ప్రత్యేకంగా అంటే ఏదైనా పండుగలు అలాంటివి అయినప్పుడు కంపల్సరీ కొబ్బరికాయ కొట్టుకుంటాను కాబట్టి, సో శ్రీరామనవమి కాబట్టి కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మా మా ఆయన కొట్టాలి, ఆయన స్నానం చేశాడు కానీ ఇడిచిందే వేసుకున్నాడంట డ్రెస్సు, మా నాకు కూడా తెలియదు. అంటే ప తను కంపెనీకి వెళ్తాడు కదండి, మనం ఐరన్ చేయించుకుంటాడు అనమాట. ఒక షర్టు రెండు సార్లు వేస్తాడనమాట. సో అదేవిధంగా అలా వేశాడు, తనకు కూడా తెలియదు అనమాట. అంటే నేను తను పూజ సర్లే చేశాక వేసుకుంటాడేమో, పూజ చేస్తాడేమో అనేసి అనుకున్నాను, కానీ ఇంకా తను వేసుకున్నాడంటే సర్లే అనేసి ఇంకా ఎందుకులే అనేసి ఇంకా నేనే ఇంకా కొట్టేసాను అనమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసి హారతి అనమాట. కూర్చొని హారతి అనేది కూర్చొని అస్సలు ఇయ్యొద్దట, అది చాలా తప్పంట. సో నిల్చోనే మనము ఇయ్యాలంట, కింద నుంచి ఇలా పై వరకు ఇలా తిప్పు తిప్పుతూ ఉండాలంట. అదేదో ఉంటుంది నాకు కూడా తెలియదు. సో నిల్చొని పూ స్వామివారికి అయితే ఇలా ఇచ్చేసి లాస్ట్కి అయితే ఇదండి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా చక్కగా కనిపిస్తుంది పూజ గది, మంచిగా ఎంత కలకలలాడుతుందో చూడండి. ఇది వచ్చేసి షార్ట్ వీడియో కోసం అని తీసానండి, ఇది కూడా ఇందులో క్లిప్ అయితే వచ్చేసేసింది అనమాట.
అమ్మయ్య, ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయింది. చూడండి, తమలపాకులతోటి శ్రీరామ శ్రీరామ అనేసి రాసుకున్నాను అనమాట. ఇదిగోండి దండలు వచ్చేసి నేనే గుచ్చుకున్నానండి. కింద పూలు పూసాయి అనమాట, అవి తెచ్చేసుకొని గుచ్చుకున్నాను. కాకపోతే కలి అది తులసి దళాలు కొన్ని దొరుకుండే, అందుకే పైకి వేసేసాను. ఇక్కడ వచ్చేసి రాములవారి విగ్రహం ఇక్కడ ఉంది కదా మనకు, సీతారాముల ఆంజనేయ స్వామి లక్ష్మణుడు ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను వెంకటేశ్వర స్వామి పిండి దీపాలు ఇదిగోండి. అలాగే ఇదిగోండి ఇక్కడ కూడా శ్రీరామ శ్రీరామ అనేసి వేసుకున్నాను. నైవేద్యం వచ్చేసి పానకం, చలిమిడి, చలిమిడి ఇది వచ్చేసి చలిమిడి వడపప్పు. ఓకేనా. ఇది వచ్చేసి ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నాను. అలాగే స్వామివారికి తాంబూలం అనమాట. కొబ్బరికాయ కొట్టేశాను. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ గది మొత్తం మంచిగా కనిపిస్తుందండి. అన్ని పూలు పెట్టి మంచిగా చక్కగా పూజ చేసుకుంటే మంచిగా కనిపిస్తుంది పూజ గది. చూశారు కదా, ధూపం వెలిగించుకున్నాను. అలాగే స్వామివారికి హారతి ఇచ్చేసాను, అయిపోయింది. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. లేట్ అవుతుందేమో అనేసి అనుకున్నాను, ఎయిట్ అయింది అంతే. అమ్మయ్య, ఎలా ఉందో చెప్పండి పూజ. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ పెట్టేసుకున్నానండి. టీ తాగినాక మణిపాప కూడా ఇప్పుడే లేచింది అనమాట తను. ఇదిగోండి రైస్ కూడా అయింది. వాళ్ళ కర్రీ ఏం చేయట్లేను, ఇంకా పచ్చడి పెట్టుకుని వెళ్తాడు. ఉన్నాయి లేని గోంగూర పచ్చడి, మొన్న మామిడికాయ పచ్చడి చేశాను కదా, అదే ఉంది, బాగానే ఉంది. ఒకరోజు ఇంకా అడ్జస్ట్ అవుతాడు, చెయ్యొచ్చు, టైం ఉంది ఇంకా half an hour. Half an అవర్లో కర్రీ కాదా కానీ ఏమో చేయట్లేను ఇంకా నేను. టీ అయితే తాగుతున్నా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. చెయ్యొద్దు అనేసి అనుకున్నా, సర్లే టైం ఉంది కదా పాపం పచ్చడితోటి ఏం తింటాడు అనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. టమాటా పప్పు అయితే తొందరగా అయితే టమాటా పప్పు అయితే పెట్టేశాను, దగ్గర పడింది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చారు చేశాను. పప్పు చేసినామంటే కంపల్సరీ చారు చేయాల్సిందే. సో చారు చేశాను అనమాట. ఇంక ఆ బాక్స్ కూడా పెట్టేశాను. పెరుగు, ఇదేమో చారు, పెరుగు, అలాగే ఇందులో స్నా ఇందులో స్నాక్స్ అన్నం అనమాట. ఓకేనా, ఇందులో కర్రీ పెట్టేస్తే అయిపోతుంది. పోపు వేసేసినప్పుడే చారులో పోసేసిన. ఇదిగోండి రైస్ అయితే ఇక్కడ పెట్టేసినామంటే అయిపోతుంది. పాలు కూడా వేడి చేస్తున్నాను, నైట్ వచ్చినాయి. పప్పు కొంచెం అయితే అయిపోతుంది. అయిందంటే తీసేసి కొంచెం చల్లారాక పెడితే బాక్స్లో కథం. ఓకేనా. జేజ గుడికి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం మేము. మా ఆయన వచ్చేసి డ్రాప్ చేసేసి తనైతే వెళ్తాడు. ఇంకా వచ్చేటప్పుడు మేము ఇద్దరం నడుచుకుంటూ వచ్చేస్తాం అనమాట. దా దా డోర్ మ్యాట్ తీసుకుంటా కానీ డోర్ మ్యాట్ పైకి మనకు ఏడేసాడు వాళ్ళు వస్తాడు. ఓకేనా, పద మనం చెప్పలేపు ఇప్పేసాయి. గుడికి వచ్చేసిన వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. రామవారి అయితే చాలా కొంచెం దూరం ఉంటుంది అనమాట, అందుకే ఇటు వచ్చాం. అక్కడ పెట్టేసాయి. దర్శనం అయితే అయిపోయింది. వెంకటేశ్వర స్వామి ప్రసాదం అనమాట.
ఇటు చూడు ఒకసారి, ఇక్కడ ఇట్లా పెట్టుకో. ఇటు చూడు, తిను తిను, నువ్వు తీసుకొని తిను.
ఇంక ఇక్కడ వచ్చేసి దర్శనం అయిపోయిందనమాట. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇవాళ బుధవారం అండి, అంగడి అనమాట. ఏదైనా కవర్ తెచ్చి సంచి తెచ్చుకుంటే బాగుండు, కూరగాయలు తీసుకెళ్ళలేదా అని అనుకున్నాము. వచ్చేటప్పుడు మా ఆయన అదే అన్నాడు, ఏ తెచ్చుకుంటే అయిపోగా తీసుకెళ్దు కదా అనేసి అన్నాడు. కానీ నేనైతే తీసుకెళ్దాం అనేసి అనుకుంటా, ఒక రెండు మూడు కూరగాయలైనా తీసుకెళ్దాం అనేసి అనుకుంటున్నాను. మెయిన్ మెయిన్గా టమాటా ఒక రెండు రకాలు ఏమన్నా కూరగాయలు, పచ్చిమిరపకాయలు కూడా అయిపోయినాయి అనమాట. తీసుకెళ్దాం అనేసి అనుకుంటున్నాను. కవర్లు ఇస్తారు కదండి వాళ్ళు, సో తీసుకెళ్దాం అనేసి చూస్తున్నాను. అది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో పెడతానండి. ఇది ఫుల్ అయిపోయింది ఇప్పటికే. అలాగే ఇంటికి కూడా వెళ్తున్నాను, అది కూడా నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తుంది రెండు కలిపి. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.